జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు.
నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఏదైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాల్లో భాగంగా మెగా డిఎస్సి మీద మొదటి సంతకం, ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద రెండో సంతకం, అలాగే అన్నా క్యాంటీన్ మీద మూడో సంతకం, అలాగే పవన్ కళ్యాణ్ గారు అదే పెన్షన్ల స్కీమ్ మీద 4,000 రూపాయలు చేసింది నాలుగో సంతకం, ఆ స్కిల్ డెవలప్మెంట్ మీద ఏదైతే పవన్ కళ్యాణ్ గారు వాగ్దానం చేశారో దాని మీద ఐదో సంతకం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈవేళ అన్నా క్యాంటీన్లు రావడానికి నాకు తెలిసి ఇంకా 100 రోజులు పడుతుంది. ఆ 100 రోజుల్లో మరి మేము ప్రతి మంగళవారం మాత్రం ప్రభుత్వం నుంచి మళ్ళీ ఈ క్యాంటీన్లు ఓపెన్ అయ్యేదాకా కూడా తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఈ కార్యక్రమం నిరాటంకంగా జరుగుతుందని చెప్పి ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మరి నిన్న మొన్న ఒక ఓడిపోయిన మరి డిపాజిట్ దగ్గర దగ్గర దక్కించుకునే పరిస్థితిలో ఉన్న మాజీ ఎమ్మెల్యే, మాజీ ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఉన్నాడు, శిలాఫలకాలు పగలగొట్టేశారు అది ఇది అని చెప్పి. ఆ శిలాఫలకాల మీద నీ బొమ్మ ఉన్న మూలాన్ని పగలగొట్టారేమోనని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నువ్వు బూతుల దగ్గరికి వచ్చినప్పుడు ప్రజలు నీ మీద తిరగబడిపోయారు, ప్రభుత్వోద్యోగులు నీ మీద తిరగబడిపోయారు. అంటే ఎక్కడికి నువ్వు వెళ్తే అక్కడ మరి నీ మీద విపరీతమైన యాంటీ ఉండడంతో ఈవేళ మరి ఆ కార్యక్రమాలు జరిగినాయి. అంతేకాకోకుండా మరి ఏదైతే నువ్వు మాట్లాడుతూ ఉన్నావో చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో ఇవన్నీ జరుగుతున్నాయని, అక్కడ ఏమన్నా నీవు అసలు మంత్రిగా ఉన్నావు, ఏం చేసావో నీకు వానమాలు వచ్చో లేదో కూడా నాకు అర్థం కావడం లేదు. ఎందుకు మాట్లాడుతున్నావో అర్థం కాదు. నీ ఇష్టానుసారం 10 రోజులు అవ్వలేదు, శాసనసభ్యుడు ఇంకా మరి మా శాసనసభ్యుడు ప్రమాణ స్వీకారం చేయలా, మరి ఛార్జ్ హ్యాండ్ ఓవర్ తీసుకోవాలా, మరి అయినా సరే నువ్వు వెంటనే ఇప్పుడే ఏదో జరిగిపోలేదని చెప్పి మాట్లాడడం చూస్తూ ఉంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టున్నాయి. మరి ఎలక్షన్ అయిపోయిన రెండో రోజున నువ్వేం మాట్లాడావు? జగన్మోహన్ రెడ్డి మరి జగన్మోహన్ రెడ్డి ఎందుకు పనికిరాడని మాట్లాడావు. అలాగే ఐప్యాక్ టీం ఎందుకు పనికిరాందని మాట్లాడావు. ఐప్యాక్ టీం పనికిరాందంటే అందులో అది పెట్టిన మరి జగన్మోహన్ రెడ్డి పనికి మాలినోడనే కదా నీ లెక్క. ఆ రకంగా నువ్వు మాట్లాడేసి ఆ వెంటనే మరి చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి జనసేనలో చేరిపోతానని చెప్పి ఆ తదుపరి మళ్ళీ బీజేపీలో చేరిపోవడానికి నువ్వు పావులు కదుపుతున్నావు అన్న సంగతి అందరికీ కూడా తెలుసు. కానీ నీ దౌర్భాగ్యం ఏంటంటే నువ్వు ప్రతి ఎలక్షన్లో జరిగిన, ఇది 7వ ఎలక్షను, 6 ఎలక్షన్లో ప్రతి ఓటు కూడా చూసుకుని వెళ్ళడం నీకు ఆనవాయితీ. కానీ ఈ ఎలక్షన్లో మూడో రౌండ్కే నువ్వు పారిపోయావు. అంటే నీకు అర్థమైపోయింది, ప్రజా అభిప్రాయం నీకు అర్థమైపోయింది, ఎంత పిరికి బంధవో అర్థమవుతా ఉంది. నువ్వు నీ ఇష్టానుసారం కొవ్వెక్కింది ఇయ్యి అని మా నాయకుల్ని మాట్లాడితే వాళ్ళని మేము కంట్రోల్ చేయలేం, ఎప్పటికప్పుడు నీకు శాస్తి జరుగుతుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మరి టైం కావాలి ఏ దేనికైనా. ఆ టైంలో ఏదైతే మరి మేము వాగ్దానాలు చేసామో ఆ వాగ్దానాలు నెరవేరుతున్నాయా లేదా అనేది చూసుకోవాలి. అంతేగాని మరి పక్కనున్న తెలంగాణ ప్రభుత్వం సంవత్సరం పైన టైం తీసుకున్నారు అన్ని పథకాలకి. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే 5 పథకాల మీద సంతకం పెట్టడం జరిగింది. నీకు ఇవన్నీ ఏం కనపడతలేనట్టుంది. నువ్వు ఇంకా ప్రజా జీవితానికి నువ్వు పనికిరావు. నీ అవినీతి, నీ అక్రమాలు, నీ కొడుకు అక్రమాలు, మరి నువ్వు దోసేసిన దోపిడీ, ఈ పట్టణ వాసులందరి మీద కేటాక్స్ వసూలు చేయడం, ఇవన్నీ 62,500 మెజార్టీ రావడానికి కారణం. మా మెజార్టీలో అన్ని ఓట్లు రాలేదు నీకు, నీకు 53,000 పడి. ఆలోచించుకుని ఒళ్ళు దగ్గర ఉండుకుని మాట్లాడవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.